సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
మర్రి చెట్టు తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పల్లె పల్లెల్లోనే కాదు, పట్టణాల్లోనూ అక్కడక్కడా కనపడుతూనే ఉంటాయి. చాలా పెద్దవిగా పెరుగుతాయి. అయితే ఆ మర్రి చెట్టు మాత్రం ఒక చెట్టు కాదు, ఏకంగా అది ఓ ఊరంతా ఉంటుంది. ఇంతకీ అంత పెద్ద మర్రి చెట్టు ఎక్కడుంది చూద్దాం పదండి. వెస్ట్ బెంగాల్ రాష్ట్రం కోల్కతా సమీపంలోని హౌరాలో ఆచార్య జగదీష్ చంద్రబోస్ భారత్ బొటానిక్ గార్డెన్ ఉంది. ఆ ప్రాంతంలో 250 ఏళ్ల కిందట ఓ మర్రి చెట్టు ఉంది. దాని విస్తీర్ణం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 ఎకరాల 67 సెంట్లు. మొరేసి కుటుంబానికి చెందిన ఈ మర్రి చెట్టు 19వ శతాబ్దానికి చెందినదిగా తెలుస్తోంది. ఇసుమంత విత్తనంలో నుంచి మొలకెత్తిన ఈ మర్రి చెట్టు కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది. వేలాది ఊడలు వేసింది. వేసిన ప్రతి ఊడ కూడా మళ్ళీ ఓ చెట్టులాగా విస్తరించింది. అలా అలా విస్తరిస్తూ 4 ఎకరాల 67 సెంట్ల దాకా పాకింది. ఈ చెట్టు ఉన్న ప్రాంతాన్ని ప్రధానంగా తీసుకుని అక్కడ ప్రభుత్వం ఓ బొటానిక్ గార్డెన్గా తీర్చిదిద్దింది. వెస్ట్ బెంగాల్ టూర్కు వెళ్లే ప్రతి ఒక్కరికి ఇది ఓ ప్రధాన పర్యాటక ప్రాంతంగా మారిపోయింది. 1864, 1867, ఆ తర్వాత ఓ 4 ఏళ్ల క్రితం అంటే 2020లో ఆ ప్రాంతంలో సంబంధించిన అతి భయంకరమైన తుఫాన్లకు హౌరా నగరంలో మహామహా వృక్షాలు కూలిపోయిన ఈ బాహుబలి మర్రి చెట్టు మాత్రం చెక్కు చెదరకుండా నిలబడింది. అన్నట్టు ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా స్థానం సంపాదించుకుంది. ఈ చెట్టుని బయట నుంచి చూస్తే అదో పెద్ద దట్టమైన అడవిలాగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ మర్రి చెట్టు మూల భాగం ఎప్పుడో దెబ్బతినిపోయింది. 1925లో ఆ చెట్టు మూల భాగం కుళ్ళిపోవటంతో అటవీ శాఖ సిబ్బంది దాన్ని తొలగించి వేశారు. అయితే దాని గుర్తుగా అక్కడ స్మారక చిహ్నాన్ని నిర్మించారు. ఈ చెట్టు విస్తీర్ణం సుమారు 19,000 చదరపు మీటర్లు. సుమారు 3,772 ఊడలతో ఇది ఓ ప్రకృతి విచిత్రంగా అనిపిస్తుంది. పచ్చదనం ఎంతటి చల్లదనాన్ని అందిస్తుందో, పచ్చదనం ఎంతటి ఆహ్లాదాన్ని పంచిపెడుతుందో, పచ్చదనం మనిషి మనసుని ఎంత మైమరిపిస్తుందో చెప్పటానికి ఈ మర్రి చెట్టు లోపలకు ఎంటరైన పర్యాటకులు అనుభవిస్తారు. తమిళనాడులోని చెన్నైలో, గుజరాత్లోని కబీర్వాడ్ ప్రాంతాల్లో కూడా ఇలాంటి మహా మర్రి చెట్లు ఉన్నాయి. కానీ దేశంలో ఇదే అత్యంత పెద్దదైన మర్రి చెట్టుగా గుర్తింపు తెచ్చుకుంది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును కూడా సొంతం చేసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.